రాజీ పడదగ్గ క్రిమినల్ కేసులను లోక్ అదాలత్ ద్వారా పరిష్కరించుకోవాలని వరంగల్ జిల్లా ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ నిర్మలా గీతాంబ సూచించారు. జాతీయ లోక్ అదాలత్ను పురస్కరించుకుని వరంగల్ జిల్లా కోర్టు ప్రాంగణంలోని జిల్లా లీగల్ సెల్ అథారిటీలు ఏర్పాటు చేసిన జాతీయ లోక్ అదాలత్ను జస్టిస్ నిర్మలా గీతాంబ ప్రారంభించారు. ఈ సందర్భంగా దూరదర్శన్తో మాట్లాడుతూ ఈ ఏడాది జాతీయ లోక్ అదాలత్ ద్వారా యాభై వేలకు పైగా కేసులు పరిష్కారం అయ్యాయని, బాధితులకు నష్టపరిహారం కూడా అందేలా చేశామని అన్నారు. వరంగల్, హన్మకొండ కోర్టుల్లో ప్రత్యేక బెంచ్లను ఏర్పాటు చేయటం ద్వారా పదివేలకు పైగా కేసులను పరిష్కరించాలనుకుంటున్నట్లు చెప్పారు.
జాతీయ న్యాయ సేవాధికార సంస్థ ద్వారా అలాగే రాష్ట్రీయ న్యాయ సేవాధికార సంస్థ వారి యొక్క ఆదేశాల మేరకు గాను జిల్లా న్యాయ సేవాధికార సంస్థ వరంగల్ వాళ్ళు ఈరోజు నేషనల్ లోక్ అదాలత్ని అన్ని కోర్టులలోనూ చేయడం జరుగుతున్నది. మీ యొక్క భూ తగాదాలు కానివ్వండి, కుటుంబ కలహాలు కానివ్వండి, చెక్ బౌన్స్ కేసులు కానివ్వండి, లోక్ అదాలత్లో రాజీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఇంతకుముందు మూడు నేషనల్ లోక్ అదాలత్ కండక్ట్ చేశాము. దాదాపు ఏడు కోట్ల పైననే మనము అన్ని మనం వాళ్ళకి కాంపన్సేషన్ ఇప్పించడం జరిగినది. అలాగే యాభై వేల కేసుల దాకా కూడా మనము రాజీ పరచడం జరిగింది. ఈ రాజీ చేసుకోవడం ద్వారా ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా సమన్వయాన్ని పొందే అవకాశం ఉంటుంది.